అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ మీటింగ్ పెడదాం వచ్చాము. ఈ ఊరి పేరు వచ్చి శ్రీరాంపురము, దగదర్తి మండలము, నెల్లూరు జిల్లా అండి. మనం నెల్లూరు జిల్లాలో ఉన్నాం ప్రస్తుతానికి. ఇక్కడ వచ్చి ఎక్కువ భాగం నేను గమనించింది ఏమంటే ప్రతి రైతు కూడా వరి నాటి 20 నుంచి నెల లోపల అనేది ఎక్కువ ఉంది. దీనికంతా ఎక్కువ తెల్లదెగలు, I mean పురుగుకి, దోమకి అలాగే ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. అదే తెల్లదెగలకి, మోంపిప్కి. దీనికంతా సింజెంటా కంపెనీలో INCIPIO అనేది మందు వచ్చింది. ఇది వచ్చి మీకు ఎకరాకు వచ్చి 120 ml లెక్కన మీరు స్ప్రే చేసుకుంటే మీరు కొట్టినప్పటి నుంచి పంట అయిపోయే వరకు, వరి కోసేసే వరకు మీకు తెల్లదెగలకి అలాగే మోంపిప్కి రాకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. ఓసారి ఎకరాకు వచ్చి 120 ml లెక్కన స్ప్రే చేసుకోండి, మీ పంటని రక్షించుకోండి.